Hi hello friends, today వచ్చేసి ఐటీఐ స్టూడెంట్స్కి ఒక గుడ్ న్యూస్తో మేము ముందుకు రావడం జరిగింది. ఐటీఐ కంప్లీట్ అయిపోయింది, అప్రెంటిస్షిప్ ఎక్కడ చేయాలని మీరు ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈరోజు TGSRTC విద్యార్థులకు తెలంగాణ ఆర్‌టీసీ అదిరిపోయే శుభవార్త, కీలక ప్రకటన ఇచ్చింది. విద్యార్థులకు గుడ్ న్యూస్ ఏంటనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సింది. చూసారా, వాళ్ళు కూడా అవకాశం మిస్ చేసుకోవద్దు. చూసారా న్యూస్ వాళ్ళు కూడా ఏ విధంగా ఇచ్చారో. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ ఈ న్యూస్ అనేది వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఆర్టీసీ గుడ్ న్యూస్ అందించింది. తెలంగాణ విద్యార్థులకు బంపర్ బోనస్ ప్రకటించింది. ఐటీఐ విద్యను అభ్యసించిన వారికి TGSRTC సువర్ణావకాశం అందుబాటులో ఉంచింది. హైదరాబాదు అక్కిపేటలో ఆర్టీసీ ఐటీఐ కాలేజీల్లో వివిధ ట్రేడ్లలో ప్రవేశాలకు ఆసక్తి గల విద్యార్థుల నుంచి ఈ సంస్థ అనేది దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. ఆర్టీసీ ఐటీఐ కాలేజీలో వివిధ ట్రేడ్లలో ప్రవేశాలకు అవకాశాలు ఉన్నాయంట. ఎవరన్నా అభ్యర్థులు ఉంటే అప్లై చేసుకోండి. డేట్ అనేది ఈ మంత్ ట్వంటీ ఎయిత్ లోపే. లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతా, లింక్ ఓపెన్ చేసి ఎలా ఏంది అనేసి మొత్తం చూడండి. ఈ ట్రేడ్లో ప్రవేశం పొందిన విద్యార్థులకు ఆర్టీసీ డి డిపోలలో అప్రెంటిస్షిప్ సౌకర్యాన్ని సంస్థ కల్పిస్తుంది. అర్హత కలిగిన విద్యార్థులు ఈ నెల ఇరవై ఎనిమిది లోపు, అంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది లోపు, ఈ లింకు నేను డిస్క్రిప్షన్లో పెడతా, కంపల్సరీ ఓపెన్ చేసి చూసుకోండి, దరఖాస్తు చేసుకోవచ్చు. అందువల్ల మీరు ఐటీఐ స్టూడెంట్స్ అయితే అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు, వెంటనే అప్లై చేసుకోండి. ఎవరైతే ఐటీఐ చేసిన అభ్యర్థులు ఉంటారో వాళ్ళు వాళ్ళు చూసినా సరే, వాళ్ళ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరు చూసినా కూడా ఈ న్యూస్ అనేది వాళ్ళకు షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. అప్రెంటిస్షిప్ కోసం చాలామంది నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఇది గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. లింక్ నేను డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెడతా, కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Thank you. Thank.